ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు. హలో విజ్ఞాన్ గారు, నామినేషన్స్ పర్వం పూర్తయిపోయింది.
నమస్తే.
నెక్స్ట్ టీమ్స్ కింద క్లయింట్స్ అంటూ కూడా టీమ్స్ కింద బిగ్ బాస్ ఒక మంచి అందరి మధ్య ఒక ఫిట్టింగ్ పెట్టారని అనుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తారు ఈ టీమ్స్ కోసం?
సి అసలు విషయంలోకి వస్తే టీమ్స్ అనేవి ఉండాలి ప్రతిసారి కూడా. వీళ్ళు ఈయనంటూ ఒక టీం పెట్టకపోతే వాళ్ళకి వాళ్ళు సొంత టీంలు పెట్టుకుంటారు.
నిజమే
బేసికలీ ఇప్పటికే అర్థమవుతుంది, కన్నడ బ్యాచ్ మీద ఏ ఒక్కరు కూడా ఏం అనకుండా చూసుకుంటున్నారు.
కదా.
మొన్న కూడా మనము ఆ కత్తిపొడుచుడు దాంట్లో చూసుకుంటే ఎక్కడ కత్తిపోటు ప్రేరణకు పడుద్దా అని చెప్పి వెంట వెంటనే వెంట వెంటనే గబగబా రెడీగా ఉంది యష్మి గౌడ పక్కలం పడవడానికి. బాగా గమనించు. అట్లా అంటే ఈవెన్ నిఖిల్ అయినా ఎవరైనా సరే వాళ్ళ వాళ్ళని కాపాడుకోవడానికి బాగా ట్రై చేస్తున్నాడు.
బట్ నిఖిల్ చూసింగ్ గురించి ఇది మనం స్పెషల్గా మాట్లాడుకోవాల్సింది. మణికంఠను నిఖిల్ తప్ప ఎవ్వరూ టీంలోకి అలో చేయరు అని ఒక స్టేట్మెంట్ కూడా పాస్ చేశారు ఆయన, నిజమేనా?
హండ్రెడ్ పర్సెంట్ మరి అవును నిజమే. ఎందుకంటే ఫస్ట్ డే నిఖిల్తో కొంచెం కూర్చున్నాడు కాబట్టి ఆయన ఏదో ఆడతాడులే అన్నట్టుగా ఏదో పిలుచుకున్నాడు. మీతో ఎవరు పిలుచుకోరు అబ్బాయిని, ఎందుకంటే మీతో పలకరియడానికి ట్రై చేస్తే కనీసం అఫ్రీది అయినా నువ్వు నాకు కనెక్ట్ అవ్వట్లేదని నామినేట్ చేశాడు. కానీ ఈయనతో కనెక్షన్ పెంచుకోవడానికి దగ్గరకు వచ్చినా సరే హాయ్ బ్రో అంటే నా గతం ఏంటో తెలుసా నీకు అంటాడు.
అవును.
అంతే కదా. సీరియల్ పొద్దు పొద్దున కూడా అది ఆ డ్యాన్స్ పొద్దు పొద్దున డ్యాన్స్ చేసిన, కన్ఫెషన్ పిలిచిన గతమే, ఒంటరిగా కూర్చోబెట్టిన గతమే, స్విమ్మింగ్ పూల్ దగ్గర గతమే, బాత్రూంలో కూడా గతమేనేమో మనకు తెలియదు, thank God. అదొకటి.
కానీ ఇది ఒకటి చెప్పండి, నిజమే ప్రతి ఒక్కరికి ఒక సాడ్ స్టోరీ ఉంటుంది. బయట కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. బట్ అదే సెంటిమెంట్ డ్రామాతో ఎన్ని రోజులని చెప్పగలరు? ఒకసారి ఏడిస్తే బాగుంటుంది, ఇంకొకసారి జాలేస్తుంది. బట్ అదే చేస్తూ ఉంటుంటే పక్క వాళ్ళకి అంత చూడ్డానికి కూడా బాగోదేమో కదా.
పక్క వాళ్ళకి చూడ్డానికి బాగోదనే విషయం పక్కన పెడితే అసలు ఈయన ఎంచుకున్న ఈ సింపతి బాబోయ్ మామూలుగా లేదు కదా. ఎంత బాగా రాసుకున్నాడో స్క్రిప్ట్. మా అమ్మ చనిపోతే పుల్లా పుల్లా ఏరుకొని అంటే అందరికీ ఏడుపు వచ్చింది, నిజంగా ఏడుపు వస్తుంది అవునా?
అవును,
తీరా చూస్తే వాళ్ళ అమ్మ అంత్యక్రియలు చేసింది పాపం వాళ్ళ ఆయన సెకండ్ ఆయన, అందరు ఉన్నారు అక్కడ, ఊరు ఊరంతా ఉంది అక్కడ.
కానీ ఆయన చాలా మంచివారట.
ఈయనేమో అటు వర్షం పడుతుంది, అమ్మ శవం నా చేతుల్లో ఉంది, రైలు పట్టాల మీద పరిగెడుతున్నాను, ట్రైన్ వస్తుంది, పరిగెడుతున్నాను, ట్రైన్ వస్తుంది, అలా చెప్పాడు అమ్మ స్టోరీ. ఆ రేంజ్లో చెప్పాడు. తీరా చూస్తేనేమో వాళ్ళ చెల్లి చెప్తుంది అన్నీ అబద్ధాలే అని చెప్పేసి. ఇంత దారుణమైన డ్రామాలు ఆడతారా? కానీ తల్లి శవం మీద కూడా డ్రామా క్రియేట్ చేసి సింపతి గెయిన్ చేసేవాడిని ఇంత నీచమైన కంటెస్టెంట్ ఇప్పుడే చూస్తున్నా.
విష్ణుప్రియకు లేదమ్మా సాడ్ స్టోరీ? జమ్ములాగా ఉంది, ఎవరికి ఉండవు గతాలు అని చెప్పేసి అలా ఉంది. అప్పటికీ కూడా
యాక్చువల్గా విష్ణుప్రియ అమ్మాయి కూడా అయినా తను ఎంత
అమ్మాయి పైకి ఇలాంటి కథలన్నీ వింటుంటే అమ్మకి అలా మనమ్మ కూడా గుర్తు వస్తుంది, అయినా సరే స్ట్రాంగ్ ఉంది. The great, నిజంగా నాకు చాలా బాగా నచ్చింది అమ్మాయి ఈ ఈ విషయంలో. అండ్ మళ్ళీ పాపం ఆ పిల్లోడు తిరుగుతుంటే తిప్పుకుంది, మూడు రోజులు తిప్పుకుంది చక్కగా. మళ్ళీ పోన్లే పాపం పిల్లోడు ఏదో ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నాడు తిరుగుతుండే అనుకోండి, మృదు స్వభావి పాపం ఎవరి దగ్గర రానివ్వట్లేదు, మనకేముందిలే మనమన్నా తిప్పుకుందామని అంత చక్కగా తిప్పుకుంటే మూడు రోజులంతా తిరిగి ఈమెనంతా చుట్టుపక్కల చదివి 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 ఈ మూడు రోజులు నిన్ను నేను ఎలా చదివానో తెలుసా అంటే, ఓరి నీ అమ్మ ఎందుకు రా నాతో తిరిగింది నువ్వు మూడు రోజులు, దూరం పెట్టేసింది. అసలు ఆ విగ్గు తీయడం ఎందుకమ్మా నాకు అది చెప్పవా?
అదే
ఇది నా అసలు రూపం అని తీసావు, నేను వెయిట్ చేస్తున్నా ఇది నా అసలు మొహం అని ఇంకేమన్నా తీస్తావేమో అని.
షాక్ అయ్యారు కదా అందరూ.
సీరియస్లీ.
నేనైతే అలాగే చూసా.
ఆహా అసలు సి బిట్స్ అందరికీ ఉంటాయి, పెద్ద విషయం ఏం కాదు. హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడానికి డబ్బులు ఉంటే చేసుకుంటారు.
ఒరిజినలే.
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ కూడా చాలా తక్కువ మంది చేసుకుంటారు. ఎందుకు అంటే కొన్నాళ్ళ పాటు హెయిర్ గ్రోత్ అయ్యేంత వరకు చాలా కాపాడుకోవాలి, అవునా?
అవును,
ఇప్పుడు మన సినిమా షూటింగ్ వాళ్ళే బిట్స్ ఎందుకు పెట్టుకుంటారు అంటే వీళ్ళ దగ్గర డబ్బులు లేక కాదు, రోజు లైట్లన్నీ మొహం మీద వేయాలి ఇట్లా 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 ఇట్లా, అది పెరగదు నువ్వు ఎన్ని చేసుకున్నా సరే. ఈవెన్ లేజర్ ట్రీట్మెంట్ అయినా అంతే. సినిమా వాళ్ళు అద్దాలు పెట్టుకుంటారు కానీ చాలా అరుదుగా చేసుకుంటారు. ఎందుకు అంటే దాన్ని మెయింటైన్ చేయాలి, మనం రోజు బిజీగా ఉంటాం కదా. లేదంటే ఒక నెల రోజులు గ్యాప్ ఇవ్వాలి, నెల రోజులు గ్యాప్ ఇచ్చినా జీవితకాలం గ్యాప్ అలాగే ఉంటుంది, అవునా కదా చెప్పు?
గ్యాప్ అవుతుంది. అవును,
మళ్ళీ ఆ గ్యాప్ ఫుల్ఫిల్ చేయడానికి మూడు నాలుగు సంవత్సరాలు పడుద్ది. అందుకని ప్రజెంట్ బాగానే ఉన్నాం కదా, సంపాదించుకున్నన్ని రోజులు సంపాదించుకుందాం, ఎప్పుడైనా ఖాళీగా ఉంటే ఇవన్నీ చేసుకుందాం అనుకుంటారు. కానీ మన అదృష్టమో దురదృష్టమో ఏంటో కానీ పని ఉంటుంది ప్రతి ఒక్కడికి నిత్యం. ఇట్లాగే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకునే వాళ్ళు చేసుకోరు. కాబట్టి ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద హీరోల దగ్గర నుంచి చెప్తున్నా, అది క తీసేసి నీట్గా ప్యాచెస్ వేసుకుంటారు చాలామంది, చాలామంది.
తెలిసిన విషయమే, మనం పేర్లు తీయద్దు కానీ అగ్ర హీరోలు అందరి హెయిర్ ట్రాన్స్ప్లాంటో లేకపోతే విగ్గో ఏదో.
ఇప్పుడు ఈ పేర్లు పేర్లు తీయొద్దు అన్న దాని గురించి కూడా ఒకటి మాట్లాడతాను నేను. ఇంకా ఈ గీతూ రాయల్ కొంచెం ఎక్స్ట్రా చేసింది, దాని గురించి చెప్పాలి, ఆ ఆ విషయం గురించి ఎండింగ్లో చెప్తా. సో ఈ విధంగా ఉన్నప్పుడు ఇది నా అసలు రూపము నువ్వు పీకి చూపాల్సిన అవసరంలా. నువ్వెందుకు పీకావో తెలుసా నీకు ఆ విషయం? నేను చెప్తా. ఈ బిట్టు గమ్ము పెట్టుకోవడానికి మనకి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అలా ఉంటుంది.
ఓకే.
తలస్నానం సరే చేయకూడదు, కాపాడుకుంటూ ఉండాలి. తీసిన రోజు మంచిగా హెయిర్ వాష్ చేసుకొని మళ్ళీ అదంతా పెట్టుకోవాలి.
సో నాకు తెలిసి అది రేపో మాపో ఉండడానికి సిద్ధంగా అయి ఉంటుంది.
ఆ, అది క్లిప్ కదా అబ్బాయి తీసింది, గమ్ము కాదు, ఇట్లా క్లిప్ ప్రెస్ చేసి తీశారు.
క్లిప్పు ఇక్కడ నుంచి పెట్టాడు కదా, ఇది మామూలుగా లోపల గమ్ కూడా ఉంటుంది.
ఆ, ఆ, అవును.
మా ఇక్కడ నుంచి ఇదంతా పెట్టేసి గమ్తో పెట్టేసి క్లిప్ పెడతారు, దాని నుంచి ఇలా తీస్తాడు.
ఆహా! ఓకే.
సో ఇప్పుడు దాన్ని తీసిన తర్వాత అతనికి ఏంటంటే అటో ఇటో ఊడేలాగా ఉంది అది, రేపో మాపో. దీని పైనుంచి కూడా హెయిర్ పోతుంది. ఆ నెట్ ఉంటుందా, నెట్ నల్లుతారు నీట్గా.
హుహు. ఓకే.
యాక్చువల్లీ నువ్వు పైనుంచి చూసి మా ఫ్రెండ్స్ చాలామందికి ఉన్నాయి, అందుకే చెప్తున్నా.
హ్మ్.
ఆ హెయిర్ పోతుంది, దాన్ని మళ్ళీ బ్లాక్ కలర్ పౌడర్ వేసుకొని సెట్ చేసుకుంటా ఉంటారు.
ఓకే.
కొంచెం కష్టమే ఎంతకాలం మెయింటైన్ చేయడం అంటే. సరే ఏదో ఒకటి ఆయన అందంగా కనబడాలనుకున్నాడు, తప్పే లేదు. ఆయన అది బిట్టు పెట్టుకోవడంలో తప్పు లేదు, ఆయన తీయడంలో కూడా తప్పు లేదు.
అవును. తీయడంలో కూడా తప్పులేదులే అబ్బా!
కానీ ఇది నా అసలు నిజ స్వరూపం అంటే ఏం చెప్పాలనుకున్నావు? దీనికి ఏమైనా డ్రగ్ ప్యాకెట్లు ఏమైనా పెట్టుకొచ్చావా ఏంటి? ఎయిర్పోర్ట్లలో నకిలీ బంగారాలు పెట్టుకుంటారు చూడు ఇక్కడ.